కోటి రూపాయల టీటీడీ శ్రీవాణి ట్రస్ట్ నిధులతో గుండెమడకల గ్రామంలో శ్రీ సీతారామాంజనేయ స్వామివారి ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం గుండెమడకల గ్రామంలో భక్తుల జయ జయ ధ్వనాల మధ్య వేద పండితుల మంత్రోచ్చరణలతో శాస్త్రోక్తంగా నిర్వహించిన హోమం భూమి పూజ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తో కలిసి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుండెమడకల గ్రామంతో తమ కుటుంబానికి మంచి అనుభవం ఉందని తెలిపారు. శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయాన్ని అద్భుతంగా నిర్మించేందుకు అన్ని విధాలా కృషి చేస్తామని మంత్రి పేర్కొన్నారు.
ఈరోజు గుండెమడకల గ్రామం, వింజమూరు మండలం, ఉదయగిరి నియోజకవర్గం. బహుశా నేను దేవాదాయ శాఖ మంత్రి అయ్యాక ఈ ఊరు గుడి గురించి అడిగినన్ని సార్లు ఇంకా ఏ ఊరి గుడి గురించి నన్ను ఎవరూ అడగలేదు. అది మీ ఓబుల్ రెడ్డి గారి గొప్పతనం. మా ఓబులు ఎలా అంటాడంటే, ఏదన్నా అనుకుంటే అది మా చెవులు వెంగురుపోవాల్సిందే తప్ప ఆయన మాత్రం వదిలిపెట్టడు. అయితే ఒక విషయం, తిరుమల తిరుపతి దేవస్థాన పరిధిలో శ్రీవాణి నిధుల నుంచి కోటి రూపాయలు మంజూరు చేయించి ఈరోజు ఈ రామాలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది. శంకుస్థాపన కార్యక్రమం ఏదో మూడవ ముహూర్తం. మాకు ముందు 2 ముహూర్తాలు పెట్టాడు, మళ్ళీ వద్దన్నాడు, ఇప్పుడు కాదన్నాడు, మళ్ళీ రమ్మన్నాడు, తిప్పతానే ఉన్నాడు. ఇది మూడవది, ఇప్పుడన్నా ఉందా అని అడిగాను నేను. ఈ దఫా ఉంటుంది అన్నాడు. అనుకోకుండా వర్షం పడి ఇది ఆగుద్దేమో అని అనుకున్నాను. ఆ వర్షం వరుణుణ్ణి కూడా పైన ఆపగలిగాడు, కానీ ఇక్కడ మా అమ్మ చేత శంకుస్థాపన అయితే చేయించాడు. నాకు ఒక్క కొంత అసంతృప్తి, నా పక్కన ఓబులు నిలబడి శంకుస్థాపన చేయించుండుంటే చాలా సంతోషంగా ఉండేది. కానీ కొంచెం సుస్థి చేసి రాలేకపోయాడని చెప్పి అందరు మన వాళ్ళందరూ చెప్పారు. వీళ్ళందరూ కూడా ఆ ఇబ్బంది ఎలా ఉన్నా ఈరోజు ఇక్కడికి వచ్చాం. మీ ఎమ్మెల్యే గారు ఓబుల్ రెడ్డి, ఈ గ్రామస్తులందరూ మరి ఎంతో ఆప్యాయంగా మరి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇంకా ఆలయానికి నిధులు కావాలని అడుగుతున్నాను. మామూలుగా ఈ గ్రామాలకి కోటి రూపాయల నిధి ప్రభుత్వం నుంచి ఇవ్వడమే, దేవాదాయ శాఖ అయినా తిరుమల తిరుపతి అయినా అంతా ప్రభుత్వం విధానంలో భాగమే. అది వేరు, ఇది వేరు కాదు. కోటి రూపాయలు ఇచ్చిన తర్వాత ఇంకా కావాలంటున్నారు.
కానీ నేను ఇప్పుడు మీ అందరికీ మనవి చేస్తాను, ఈ దేవాలయ నిర్మాణం పూర్తి చేయడానికి మా అడిషనల్ కమిషనర్ గారు ఇక్కడే వచ్చారు, ఆజాద్ గారు, మా ఇంజనీర్లంతా ఉన్నారు, స్థపతులంతా ఉన్నారు. దీన్ని సమగ్రమైనటువంటి ఆలయంగా తీర్చిదిద్దడానికి ఏ రకమైనటువంటి ప్రణాళికలు రచించి ఎస్టిమేట్లు వేస్తారో మీరు వేసి తీసుకురండి. దాన్ని మంజూరు చేయించే కార్యక్రమం మనం హైదరాబాద్, మన విజయవాడ మన కార్యాలయాల్లో కూర్చొని మనం దాన్ని పూర్తి చేద్దాం. ఎందుకంటే గుండెమడకలకి నన్ను ఒకరు అడగక్కర్లేదు. గుండెమడకల కార్యక్రమం అంటే ఇది ఏసీ సెంటర్లో నేను కార్యక్రమం చేసినట్టే అంటే, కాబట్టి దానికి ఇంకొక మార్గం ఏం లేదు. ఇది ప్రత్యేకంగా ఈ గ్రామం అలాంటిది. స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారు, ఆనం సంజీవిరెడ్డి గారికి అత్యంత ప్రీతిపాత్రమైన గ్రామం. తర్వాత ఆనం వెంకటరెడ్డి గారు, తర్వాత వివేకన్న, నేను, మమ్మల్ని అందరినీ కూడా ఆదరించి మమ్మల్ని అభిమానించేటువంటి గ్రామం ఈ గ్రామం. ఈ గ్రామం చుట్టుపక్కల కూడా అదే విధంగా ఉంది. కాకుంటే మేము ఓబుల్ రెడ్డితో అప్పుడప్పుడు గొడవ పడుతుంటాం, తయాదా పడుతుంటాం, మళ్ళీ సంతోషంగా కలిసిపోతుంటాం. అది మా మధ్య ఉన్నటువంటి సంబంధం వల్ల అలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ఈ గ్రామాలన్నీ ఎప్పుడూ కూడా మమ్మల్ని ఆదరించినటువంటి గ్రామాలు. ఈ గ్రామాల పట్ల ప్రత్యేక శ్రద్ధతో పని చేయడం జరుగుతుంది. నల్లగండ్ల లక్ష్మీనరసింహస్వామి ఆలయం, కొండ మీద ఆలయం ఉంది, దానికి నిధులు కావాలి, నువ్వు ఏ విధంగా ఇస్తావో ఇవ్వాలి అని అంటే టూరిజం డిపార్ట్మెంట్ నుంచి, ఆర్థిక శాఖ నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే నిధులు మంజూరు చేయించి నల్లగండ్ల లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం జరిగింది. అనేక మంది దాతలు ఉన్నారు ఈ ప్రాంతాల్లో. దాతలు లేక ప్రభుత్వమే కావాలని కాదు, అనేక మంది దాతలు ముందుకొచ్చి వారందరూ కూడా సహకరించి ఆలయాలన్నింటినీ కూడా ఇవాళ పునర్నిర్మాణం చేసుకుని ఆ గ్రామాల్లో ఉన్నటువంటి భక్తులకు ఆ దైవ దర్శనంతో ఆధ్యాత్మికతని ప్రసాదించడంలో అందరూ కలిసి పనిచేస్తున్నారు. చాలా సంతోషం.